Hi guys, I'm very very happy because you are watching my video. If you like my video, please subscribe for further videos.
Shabdam Aadi Pinisetty movies చూసి చాలా రోజులైంది. సరైనోడ్లో వైరం ధనుష్ అనే క్యారెక్టర్ నా ఫేవరెట్. ఆ తర్వాత వారియర్లో కూడా విలన్ రోల్ బాగా చేశాడు. కమర్షియల్ సినిమాలనే కాదు, ఆయన డిఫరెంట్ కాన్సెప్ట్లతో కూడిన మూవీస్ కూడా చేస్తూ ఇండస్ట్రీలో మంచి యాక్టర్గా కొనసాగుతున్నాడు. ఇప్పుడు ఆయన లేటెస్ట్గా చేసిన సినిమా శబ్దం. ఈ మూవీ డైరెక్టర్ పేరు అరివలగన్. ఇదివరకు వీళ్ళిద్దరు కలిసి చేసిన సినిమా వైశాలి. పద్నాలుగు ఏళ్ల తర్వాత మళ్ళీ వీరిద్దరు కలిసి శబ్దం అనే మూవీ చేశారు. ఈ మూవీ కూడా హర్రర్ జోనరే. ఇక ప్లాట్ విషయానికి వస్తే, మున్నూరులో ఒక కాలేజీలో ఇద్దరు మెడికల్ స్టూడెంట్స్ సూసైడ్ చేసుకొని చనిపోతారు. దాంతో కాలేజ్లో ఏదో దయ్యం ఉందని టాక్ స్ప్రెడ్ అవుతుంది. దానివల్ల కాలేజ్ ఇమేజ్ డ్యామేజ్ కావద్దని ఈ కేసును ఇన్వెస్టిగేషన్ చేసేందుకు పారానార్మల్ ఇన్స్పెక్టర్ వ్యోమ వైద్యలింగం అంటే ఆదిపీని శెట్టిని ముంబై నుంచి రప్పిస్తారు. కాలేజీకి వచ్చి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన వ్యోమాకి తెలిసిన విషయాలేంటి, కాలేజీలో జరుగుతున్న వరుస ఆత్మహత్యల వెనుక ఉన్నది ఎవరు, ఎందుకు చేస్తున్నారు అనేది ఈ మూవీలో మెయిన్ స్టోరీ. ఇక పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఆదిపీని శెట్టి వాయిస్లో మంచి బేస్ ఉంటుంది. ఈ సినిమాలో ఆయన చేసిన క్యారెక్టర్ గురించి చాలానే రీసెర్చ్ చేసి యాక్ట్ చేశాడనిపించింది. చాలా రోజుల తర్వాత సిమ్రాన్కి మంచి క్యారెక్టర్ పడింది. మూవీలో తన క్యారెక్టర్కి మంచి ఇంపార్టెన్స్ ఉంది. సీనియర్ హీరోయిన్ లైలా కూడా బాగా చేసింది. తన క్యారెక్టర్ కూడా రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్గా ఉంది. ఇక టెక్నికాలిటీస్ విషయానికి వస్తే ఈ మధ్య తమన్ హిట్స్ మీద హిట్స్ కొడుతున్నాడు. కమర్షియల్ సినిమాలకే కాదు, ఇలా డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉన్న మూవీస్ కూడా మంచి మ్యూజిక్ ఇస్తున్నాడు. శబ్దంతో ఆ విషయాన్ని మరోసారి ప్రూవ్ చేశాడు. ఈ మూవీలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుంది. మేకర్స్ సౌండ్ డిజైన్లో కూడా చాలా కేర్ తీసుకున్నారు. మిక్సింగ్ విషయంలో ఇంకాస్త కేర్ తీసుకుని ఉంటే బాగుండేది. ఇలాంటి హర్రర్ మూవీస్కి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కన్నా సైలెన్స్ చాలా ముఖ్యం. ఆ సైలెన్స్ని ఇంకాస్త ఎక్స్ప్లోర్ చేసి ఉంటే బాగుండేది. ఈ మూవీలో సినిమాటోగ్రఫీ కూడా చాలా బాగుంది. ప్రొడక్షన్ డిజైన్, ఆర్ట్ వర్క్ను మెచ్చుకోవాలి. సెట్స్లో ఐటమ్స్ అన్ని చాలా రియలిస్టిక్గా ఉన్నాయి. ఫైనల్గా శబ్దం గురించి చెప్పాలంటే డైరెక్టర్ దయ్యం కాన్సెప్ట్ను కామెడీతో కాకుండా ఎమోషనల్గా డీల్ చేసిన విధానం బాగుంది. కానీ ఫస్ట్ హాఫ్లో క్రియేట్ చేసిన ఇంపాక్ట్ సెకండ్ హాఫ్లో ఉండదు. లాజికల్గా కూడా కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయలేదు. ఒక్క ముక్కలో ఈ మూవీ గురించి చెప్పాలంటే ఇది ఒక యావరేజ్ హర్రర్ మూవీ. మీకు హర్రర్ మూవీస్ ఇష్టమైతే ఈ మూవీ చూడండి.
సో ఇది గైస్ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఒకవేళ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.